హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Uttar Pradesh లోని Ayodhya లో రామాలయం నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. రామ మందిరం ప్రారంభోత్సవానికి ఎంతో సమయం లేదు. జనవరి ఇరవై రెండో తేదీన ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. మూడు రోజుల పాటు పండగల ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది Uttar Pradesh ప్రభుత్వం. ఇక ప్రారంభోత్సవ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో నిర్మాణ పనులు వేగంగా పుంజుకున్నాయి. మూడు షిఫ్ట్లలో పనులు కొనసాగుతున్నాయి. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా నాలుగు వేల మంది ప్రముఖులు హాజరు కానున్నారు. అయోధ్య జిల్లా అధికార యంత్రాంగం దీనిపై రోజు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూనే ఉంది. ఇక ఈ నెల పదహైదవ తేదీ నాడే రాములోరి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఆరంభమవుతాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్సవంగా దీన్ని నిర్వహించడానికి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ఆహ్వాన పత్రికలను కూడా పంపించింది చాలా మందికి. Ayodhya లో ప్రతి ఇంటికి రామాలయ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలు అందాయి. ఇక రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ జరుపుకునే Ram లల్లా విగ్రహాల నిర్మాణం సైతం పూర్తయింది కూడా. శ్రీ ఆంజనేయ ఇంకా లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్రుల వారి విగ్రహాలవి. మైసూరుకు చెందిన ప్రఖ్యాత శిల్పి అరుణ్ యోగిరాజ్ వాటిని నిర్మించారు. ఇక అరుణ్ యోగిరాజ్ రూపొందించిన విగ్రహాలను రామ మందిరంలో ప్రతిష్ఠించాలని తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయించింది కూడా. రామ మందిరాన్ని సందర్శించాలనుకునే భక్తులు పాటించాల్సిన నియమ నిబంధనలు విడుదలయ్యాయి. రామ మందిరంలోనికి ప్రవేశించేటప్పుడు భక్తులు తప్పనిసరిగా డ్రెస్ కోడ్ను పాటించాల్సి ఉంటుంది. ఆలయంలోనికి ప్రవేశించే సమయంలో భక్తులు సాంప్రదాయబద్ధమైన దుస్తులను ధరించాలి. పురుషులు ధోతి, గంచ, కుర్తా పైజామాను ధరించాల్సి ఉంటుంది. ఇక మహిళలు చీర లేదా సల్వార్ సూట్లు లేదా పంజాబీ డ్రెస్ ధరించవచ్చు. Jeans pants, shirts, tops, shorts ఇలా మోడ్రన్ శైలిని అనుకరించేలా ఉండే దుస్తులను ధరించి రామ మందిరాన్ని సందర్శించే వెసులుబాటు లేదు. భక్తులు తమ వెంట మొబైల్ ఫోన్లను తీసుకొని వెళ్ళడానికి నిషేధించారు. పర్సులు, హ్యాండ్ బ్యాగులు, వాలెట్స్, ఇయర్ ఫోన్లు, హెడ్ ఫోన్లు, రిమోట్తో కూడిన కీ చైన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను ఆలయంలోనికి తీసుకెళ్లరాదు. ఇక గొడుగులు, బ్యాంకెట్లు, గురుపాదుకలను తీసుకెళ్లడం పైన కూడా నిషేధం ఉంది. ఈ మార్గదర్శకాలన్నీ కూడా ప్రస్తుతానికి రామ మందిరం ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమం వరకే పరిమితం చేశారు. మున్ముందు దీన్ని కొనసాగిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక ప్రారంభోత్సవం రోజున ఆహ్వానితులకు మాత్రమే అనుమతి ఉంది. సాధారణ భక్తులు ప్రారంభోత్సవ నాడు రామ మందిరాన్ని నేరుగా సందర్శించలేరు.